పులుసు పెడతానమ్మా. కొన్ని చేపలు ఇగురు, కొన్ని చేపలు పులుసు చెప్పా కింద అక్కడ బెండకాయ బెండకాయ ముక్కలు వేసి పులుసు పెడతాను చూడండి, చాలా బాగుంటుంది అమ్మా. ఇది వేసినాక బెండకాయ ముక్కలు వేస్తున్నా చూడండి. అబ్బా, అటు మగ్గినాక యాడ పులుసు వేస్తాం కదా, ఉడకదమ్మా. ఇది మగ్గినాక వేస్తాను. అబ్బా, చింతపండు పులుసు పెడతాం కదా, తప్పును ఉడకదు బెండకాయ ముక్క, పులుసు ప్యాకెట్ కాబట్టి. ఆహా, చూసారా మగ్గిపోతుందా? ఇప్పుడు ఇది చేస్తా. అల్లం పేస్ట్, అల్లం అల్లం కాదు ఇదే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ చక్కగా నూనె గుజ్జు వస్తాయి, పులుసు కూర కాదు, చక్కగా గుజ్జు వస్తుంది. చక్కగా మగ్గుతుంది చూడండి. అది అల్లం పేస్ట్ వేస్తున్నాయి కొద్దిగా. అది చాలా మార్చేసాను. చక్కగా ఏగి చేపలు చక్కగా మగ్గిపోతుంది చూసా. బెండకాయ కూర అంటే ముందు ఎందుకు బెండకాయ కూర పులుసు పోతాం కాదు, బెండకాయ మొక్క ఉడకదు పులుసులో, అందుకని ముందు కొద్దిగా నూనె వేసానమాట, చక్కగా ఉడుకుతుంది. పచ్చిమిరపకాయలు కోసి చీలి చేస్తాను. బెండకాయ ముక్క కూడా చక్కగా మగ్గిపోయింది. పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తాను. పులుసులో కాదు, చేలు తీసి చక్కగా చేలు తీసేసాను. అది అదే చక్కగా ఉడుకుతుంది. పచ్చిమిరపకాయలు కూడా చక్కగా ఉడుకుతుంది, అవి కూడా తినవచ్చు. పసుపు, చేపలు ఉప్పు వేసాక ఉప్పు ఎక్కువ వేయండి నేను కొద్దిగా చేపలు వేసా కదా, ఉప్పు తక్కువ వేస్తాం, మనం చూసుకుని వేసుకోవచ్చు. అది కొంచెం కారం ఉడికిందంటావా? పులుసు పోసేస్తున్నా, ముక్క తక్కువ ఉడికిందమ్మా. తీసితే చక్కగా ఇది పద్మ తేలిక ఉంటుందమ్మా. కొంచెం బెల్లం ముక్క వేస్తా. అంటే పులుసు కాదు, చింతపండు పులుసు కూడా బెల్లం దేంట్లో బెల్లం ముక్క వేసుకుంటారమ్మా. ఈ మాత్రం ముక్క చూడండి, బెల్లం ముక్క వేసేసి ఒక పొంగు రాయించేసి అప్పుడు ఇది వేస్తా, చేపలు వేస్తా. అమ్మా చూడండి, బెల్లం ముక్క కంపల్సరీగా టేస్ట్ బాగా వస్తుందమ్మా. ఏమ్మా చక్కగా ఉడికింది. ఇప్పుడు దీని మజా ఉంటుందమ్మా, ముక్కలు పగిలిపోతున్నాయి. అబ్బా దీని మజా ఉంటుందా, ఎట్లా ఉండాలంటే అట్లా ఉంటుంది. చింతపండు చేపల కూరలో కూడా ఒక వెరైటీగా ఉంటారమ్మా. చక్కగా పొట్టకాయ మొక్క, పొట్ట మొక్క, నడుము మొక్క ఇవన్నీ వేసా చేపల కూరలో. పులుసు బాగుంటుందమ్మా. తలకాయ కూడా దీంట్లోనే వేసేస్తున్నా, చాలా బాగుంటుంది. చక్కగా ఉడికితే అప్పుడు ఉంటుందమ్మా దీని మజా. నెల్లూరు చేపల పులుసు వేరు, ఇది లెక్క. అది ఉప్పు అవన్నీ తర్వాత ఉడికినాక చూస్తాను. ఉప్పు ఇందాక ఉప్పు వేసాను, దీంట్లో కూడా చేపల కూరలో కూడా ఉప్పు వేసా కదా, చూస్తా కొంచెం. అబ్బా అమ్మ ఏముందని చెప్పనమ్మా, కొద్దిగా బెల్లం ముక్క వస్తే దాని టేస్ట్ వేరు, దాని టేస్ట్ వేరు. ఏముందని చెప్పను. మంచి వేడి వేడిగా అన్నంలో పెట్టి తింటే అమ్మా, అబ్బా ఆహా, చక్కగా సన్న సెగ పెట్టిందమ్మా పులుసా. అమ్మ టేస్ట్గా ఉంటుంది. ఇది నెల్లూరు పులుసు అంటారు. దీంతో ఎట్లా ఉందో చూస్తా, ఉప్పు చూస్తా చూడండి అమ్మా, గుమ్మ గుమ్మలాడిపోతుంది. అబ్బా అమ్మా చాలా బాగుంది. దీంట్లో ఏంటంటే ఇష్టమైన మామిడికాయ ముక్క అక్కడొకటి అక్కడొకటి వేస్తాను. దీంట్లో టేస్ట్ బాగా వస్తుంది, చిక్కదనం వస్తుంది. అందుకనే అక్కడొకటి అక్కడొకటి వేస్తా, ఇంకా పుల్లగా వస్తుంది. బెల్లం ముక్క వేసే కదా, దాని మామూలుగా ఇది వేస్తున్నా నేను. అమ్మా ఇదిగో టెంక కూడా వేస్తున్నా. టెంక తీసుకోవడం ఉంటే చేయకండి అమ్మ, టెంక పుల్ల పుల్లగా ఉంటుంది. ఎక్కువ ఆడాలి చూస్తారు ఈ టెంక, చేయకండి. అది.
చక్కగా కమ్మగా ఉంటుందమ్మా. సన్న చెగనేస్తే కమ్మగా ఉంటుంది. ఇది వేసేసి కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేస్తాయి. కొత్తిమీర కూడా వేసి మూత పెట్టేస్తా. అబ్బా చక్కగా వాసన పోనీ కూడా అమ్మా. ఏడు వేడి వేసి తినండమ్మా. ఉంటుందా చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు చక్కగా ఉంటుందమ్మా. అది బెండకాయ ముక్క చక్కగా ఉడికింది చూసారా, చక్కగా ఉడికింది. ఓ కలపమాకండి, కలిపితే ముక్క చితికిపోతుంది. చక్క సన్న చెగన అదే ముడుతుంది అది. అమ్మా ఈ వాసన ఉండలేకపోతున్నాను, అన్నం తినేప్పుడు చూపిస్తాను అమ్మా, చూడండి అమ్మా. అమ్మా దీంట్లో బెండకాయ, మామిడికాయ, చింతపండు ఓయ్ అనే రకాల వేసాను. బెల్లం ముక్కడు చక్కగా చూసావమ్మా, చక్కగా ఎగిరిపోయింది. అబ్బా ఆహా ఎట్లా ఉండాలి చక్కగా. చూస్తా దీని టేస్ట్. మామిడికాయ చూసావా, మామిడికాయ కొంచెం చక్కగా ఉడికిపోయిందమ్మా. ఎట్లా ఉందో చూడు, ఎంత చిక్కదనం వచ్చేసిందో. దీంట్లో తలకాయ అక్కడ ఉన్నదమ్మా, ఇదేనా? ఆహా అబ్బా పచ్చిమిరకాయ ఏ అబ్బా ఏముందని చెప్పనమ్మా. అబ్బా ఆహా ముక్క పెట్టుకుని ముద్ద పెట్టుకుని పచ్చిమిరకాయలు తినేయచ్చమ్మా, అట్ట ఉంది. సరే ఇంకో ముద్ద బెండకాయ ముక్క చక్కగా ఉడికిపోయినాయి. క్లాస్గా ఉందమ్మా. ఏమని చెప్పలే, మీరు తింటే ఉంటుంది. నేను చెప్తే కుదరదు కానీ మీరు తినాలి. వండుకు తిని చూసినాక అప్పుడు బాగుందని చెప్పండి అమ్మా. చేప కూడా చక్కగా ఉడికిపోయింది. అబ్బా అమ్మా ఇవాళ నా వంటలు ఇయ్యమ్మా, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టమ్మా, కెమెరా నుంచి పెట్టనమ్మా. అమ్మా మర్చిపోమాకండి, సత్కారం చేయండి అమ్మా. చూస్తున్నారు కానీ ఇది చూస్తలేదు, ఇది చేస్తలేదమ్మా. అమ్మా చూసి చేయండి అమ్మా, ఎండాకాలం కాదు కథ చేయండి అమ్మా కథమ్మా. Thank you thank you ఉంటా, రేపు పొద్దున్న కలుస్తానమ్మా. చాలా బాగున్నాయి ఇవాళ వంటలు. మరి ఇగురు కూర పులుసు కూర చాలా బాగుంది. ఇగురు కూర వేసుకుంటా, ముందు పులుసు కూర అంటే నాకు ఇష్టం, అంతను పులుసు వేసి తినేస్తున్నా. పులుసు కూర అంటే నాకు ఇష్టం అమ్మా, అది అందుకు పులుసు వేసి తిన్నా. ఇగురు కూర మధ్యాహ్నం మాపిడి తింటాను. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. అమ్మ మర్చిపోమాకండి. Thank you thank you thank you. రేపు పొద్దున్న కలుస్తా.